అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ఊరువాడ ఏకమైంది. ఇంటర్నేషనల్ యోగా డేలో అన్ని వర్గాల ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. చిన్న పెద్ద అనే తేడా లేకుండా యోగా కార్యక్రమాల్లో భాగస్వాములయ్యారు. విజయవాడ కృష్ణా మిల్క్ యూనియన్ ఆధ్వర్యంలో నిర్వహించిన యోగా దినోత్సవ కార్యక్రమంలో పాల ఫ్యాక్టరీ ఉద్యోగ సిబ్బంది, స్థానికులు పెద్ద సంఖ్యలో పాల్గొని యోగాసనాలు వేశారు. పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని విజయవాడలో వాడవాడలా ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భాన్ని పురస్కరించుకుని Krishna milk union chairman Chalasani Anjaneyulu ఆధ్వర్యంలో పాల ఫ్యాక్టరీ ప్రాంగణంలో యోగాంధ్ర కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో ఆహార శుద్ధి, పరిశ్రమలు, వాణిజ్య శాఖ ప్రభుత్వ కార్యదర్శి చిరంజీవి చౌదరి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ప్రముఖ యోగా గురువు శివ పర్యవేక్షణలో డైరీ పాలకవర్గ సభ్యులు, అధికారులు, సిబ్బంది కలిసి యోగా సాధన చేశారు. ఈ సందర్భంగా చిరంజీవి చౌదరి, చలసాని ఆంజనేయులు మాట్లాడుతూ ప్రధాని నరేంద్ర మోడీ, సీఎం చంద్రబాబు పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఓ పెద్ద పండుగలా నిర్వహిస్తున్న యోగాంధ్ర కార్యక్రమంలో పాల్గొనడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. యోగా అనేది వయసుతో సంబంధం లేకుండా అందరి ఆరోగ్యానికి ఉపయోగపడే ఒక అభ్యాసమని అన్నారు. యోగా శారీరక ఆరోగ్యాన్ని మెరుగుపరచడంతో పాటు మానసిక ప్రశాంతతను కూడా అందిస్తుందని తెలిపారు. ఒత్తిడిని తగ్గించడానికి, ఏకాగ్రతను పెంచడానికి యోగా ఎంతో సహాయపడుతుందని, యోగాను ప్రతి ఒక్కరూ తమ దినచర్యలో భాగం చేసుకోవాలని వారు కోరారు.
అంటే అన్నీ అందరికీ తెలుసు, చేయలేరు. ఈరోజు చేసినటువంటి యోగా డేలో ఆంధ్రప్రదేశ్ ఇప్పుడు కూడా ఈ ప్రపంచంలో తెలుగు ప్రజలు ఎక్కడా కూడా ప్రపంచంలో ప్రతి మార్గదర్శకత్వంలో ముందున్నారు. ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా తెలుగు వాళ్ళ యొక్క అభివృద్ధిలో తెలుగు వాళ్ళ యొక్క మార్కు ఉంది. దాంట్లో ఇవాళ ప్రపంచం అంతా కూడా యోగా డే సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న నిర్ణయం వలన ఇవాళ రాష్ట్రంలో మూడు కోట్ల మంది పైగా ప్రజలు, రైతుల దగ్గర నుంచి ప్రతి ఒక్కళ్ళు కూడా, ఉద్యోగస్తులు కానీ సామాన్య ప్రజలు కానీ అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశాన్ని ముఖ్యమంత్రి గారు, ప్రధానమంత్రి కూడా తీసుకొచ్చి ఇక్కడ కార్యక్రమాన్ని చేయటం అనేది ఇవాళ భవిష్యత్తు తరాలకి మనిషి పనిచేయాలంటే ఆరోగ్యం ఉండాలి, మానసిక ఆనందంగా ఉండాలి, ఆరోగ్యం ఉండాలి. ఈ రెండూ కూడా చేయటానికి రోజు కొంత సమయాన్ని వెచ్చించగలిగితే మన కుటుంబాలకి, మన ఆరోగ్యానికి, ప్రపంచానికి కూడా మేలు జరిగేటువంటి కార్యక్రమాన్ని ఈరోజు తీసుకున్నందుకు ప్రధానమంత్రి గారు కానీ, ముఖ్యమంత్రి గారు కానీ, ఉప ముఖ్యమంత్రి గారు కానీ, కూటమి ప్రభుత్వానికి అందరికీ కృతజ్ఞత తెలియజేస్తున్నాం. కృష్ణా మిల్క్ యూనియన్ అంటే రైతులు తెల్లవారు నాలుగు గంటలు చేసి యోగా, ఎక్సర్సైజ్ ఇవన్నీ కూడా, గేదెలకాడ పేడకళ్ళు తీయటం, పాలు తీయటం, ఇవన్నీ కూడా యోగా ఎక్సర్సైజెస్. మానసిక ఆనందాన్ని ఆలు పొందుతూ ఉన్నారు. కానీ ఉద్యోగస్తులు కానీ మేము కానీ చాలామంది ఇవాళ మా పాలకవర్గం కానీ ఇవాళ ఒక యోగా డే అనేది ఇవాళ ఒక రోజుకు కాదు, దైనందిన కార్యక్రమంలో భాగంగా ఈ కార్యక్రమాన్ని కూడా మేము తీసుకోవడం జరిగింది. ఖచ్చితంగా ఈ కార్యక్రమం వలన ఈ సమాజానికి, దేశానికి, మన కుటుంబాలకి, వ్యవస్థకి అన్నిటికీ మేలు జరుగుతుందని ఈ కార్యక్రమాన్ని ఈరోజు రూపొందించిన వారికి, అలాగే పాల్గొన్న వాళ్ళందరికీ కూడా చిరంజీవి చౌదరి గారు ఒక రైతు మనిషిగా, ఒక సెక్రటరీగా, ఐఎఫ్ఎస్ అధికారిగా ఒక రైతాంగానికి చేయగలిగినటువంటి అవకాశాలన్నీ కూడా మేము చాలా సంవత్సరాల నుంచి ఆయన యొక్క ఆలోచనలో మేము గమనిస్తూ ఉన్నాం. ఆయన్ని ఈ రోజున మేము కోరటం, ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు ఇవాళ ఫుడ్ ప్రాసెసింగ్ సెక్రటరీ చిరంజీవి చౌదరి గారికి, ప్రభు ముఖ్యమంత్రి గారికి, ప్రభుత్వానికి, మా అధికారులకి, పాలకవర్గం అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మీడియా వారు అందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు.
ఇది ట్వంటీ ఫస్ట్ జూన్ మన యుఎన్ ద్వారా మొత్తం ప్రపంచంలో ఇంటర్నేషనల్ డే ఆఫ్ యోగా, అది కూడా ఇండియా చొరవతో డిక్లేర్ చేయటం జరిగింది. ఇవాళ మొత్తం భారతదేశంలో కాకుండా ప్రపంచంలో ఈ యోగా జరుగుతూ ఉంది. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈరోజు ప్రధానమంత్రి ఆధ్వర్యం ప్రధానమంత్రి గారు ఆధ్వర్యంలో మన ముఖ్యమంత్రి గారు, మన డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు, ఎంతోమంది లక్షలాది మంది అక్కడ యోగా ప్రాక్టీస్ చేసుకుంటున్నారు. అదే కాకుండా యోగా ఆంధ్ర గత ఒక ముప్పై రోజు నుంచి మన రాష్ట్రంలో కొనసాగుతూ ఉంది. దీంట్లో కొన్ని కోట్లు మన మనిషి పార్టిసిపేట్ చేశారు. దీని ఉద్దేశం అంటే మన భారతదేశంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతి ఒక్క ప్రజలు ఆరోగ్యంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, సుఖంగా ఉండాలి. దానికి యోగా ఒక మంచి పాత్ర వహిస్తుంది. ఎందుకంటే యోగాలో మనకు మానసికంగా, శారీరకంగా అన్ని రకాలు ఎక్సర్సైజ్ ఉంటాయి. We can train our mind, we can train our body, and ఇలాంటి మంచి హ్యాబిట్స్తో మన ఇంకా ముందుగా కూడా మైండ్లో కూడా ఒక పీస్ఫుల్ ఎన్వైర్న్మెంట్ ఉంటుంది. దానివల్ల మన ప్రొడక్టివిటీ పెరుగుతుంది. So it's a matter of pride for all the Indians that today worldwide everybody is talking about India and the yoga which was started origin మన ఇండియాలోనే ఉంది. ఎన్నో దశాబ్దం నుంచి, అంటే శత సెంచురీస్ నుంచి ఇది మన దేశంలో ప్రాక్టీస్ చేస్తూ ఉన్నారు. So we all should take pride in it, and not only pride but మన ప్రతి ఒక్కరు దీనికి ప్రాక్టీస్ చేయాలి. యూత్ కానీ, ఓల్డ్ కానీ, మిడిల్ మ్యాన్ కానీ ఎవరైనా ఉంటే ఇది ప్రతి అందరు మహిళలు కానీ పురుషులు కానీ ప్రతి అందరికీ ఇది హెల్ప్ఫుల్గా ఉంటుంది. కాబట్టి let us practice yoga and let us make others to also practice yoga.